ఈ వీడియోలో మీరు చూస్తున్న జీవికి చావు అనేది లేదు. దీనిని అమరుడు అని కూడా పిలుస్తారు.
బోసడికి నేను అమరుణ్ణి.
దీని గురించి ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే మీరు ఈ వీడియోకి ఒక లైక్ చేసుకుని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకున్నారుగా, ఇంకా వీడియోలోకి వెళ్దాం రండి. పేరు టార్డిగ్రేడ్. ఇది ఇప్పటి వరకు వచ్చిన ఐదు యుగాంతాల్లోనూ బతికే ఉంది. ఈవెన్ పెద్ద పెద్ద జీవులైన డైనోసార్లు చచ్చిపోయాయి, కానీ వీటికి మాత్రం ఏం కాలేదు. ఇవి వేడివేడిగా ఉడికే నీటిలో కూడా హ్యాపీగా ఈత కొట్టగలవు. ఈవెన్ గడ్డ కట్టించే ఐస్లో కూడా చిల్గా రిలాక్స్ అవుతూ ఉంటాయి. విపరీతమైన రేడియేషన్ కూడా ఊరికే అట్లా పక్కకు నెట్టేస్తాయి. ఇంకా ఎడారిలో ఒక్క చుక్క నీళ్ళు లేకుండా పదేళ్ళు పైన బతకగలవంట. ఈవెన్ డీప్ ప్రెషర్ ఉండే సముద్ర గర్భాల్లో కూడా ఇవి హ్యాపీగా ఒక నిద్రేస్తాయి. ఇవి మన కంటికి కనిపించినంత అత్యంత సూక్ష్మంగా ఉంటాయంట. వీటిని సైంటిస్టులందరూ ఆల్మోస్ట్ ఇమ్మోర్టల్స్ అని పిలుస్తారు, అంటే చావు లేని జీవి అని. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ ఈ వీడియోకి ఒక లైక్ చేసుకుని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.